అంటే ఇక్కడ ఒకటి కొలెస్ట్రాల్ కొంత మనం బ్లడ్ పారామీటర్స్ తీసుకుంటామండి. మామూలుగా రొటీన్గా బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు కొలెస్ట్రాల్ కూడా చేయించుకుంటాం రొటీన్. ఇప్పుడు అందరూ రొటీన్గా ఒక అదేమంటారు ఒక ప్యాకేజెస్ వచ్చేసాయి, ప్రతి ఆరు నెలలకి సంవత్సరానికి ఇన్సూరెన్స్ కవర్ అవుతున్నాయి అని చెప్పేసి అందరూ నే చేసుకున్నారు. చాలా మంచిది, చాలా మంచి పద్ధతి అది అసలు యాక్చువల్గా. అది డయాగ్నోస్టిక్ సెంటర్లో వెళ్తున్నారు, చేయించుకుంటున్నారు. సో దాని లోపల గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేసి ఉంటుంది. కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నంత మాత్రాన వాళ్ళు ఒబేస్గా ఉంటారని లేదు. అక్కడ బక్కగా ఉన్న వాళ్ళకు కూడా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండొచ్చు. సన్నగా ఉన్న వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారని ఏం మనం
ఎక్కడ పారామీటర్స్ లేవు.
లేదు, ఎక్కడా లేదు. వాళ్ళలో కూడా అనారోగ్యం ఉండొచ్చు, ఎందుకు ఉండకూడదు? వాళ్ళ వాళ్ళలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. ఇవాళ రేపు మేము పేషెంట్లను చాలా మందిని చూస్తున్నాం. ఏంటంటే బక్కగా ఉన్న వాళ్ళంటే బిఎంఐ నార్మల్గా ఉన్నటువంటి వాళ్ళలో కూడా హై కొలెస్ట్రాల్ లెవెల్స్ మనం గమనిస్తూ ఉన్నాం అనమాట. వాళ్ళకి అదేంటి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటున్నాయి, విఎల్డిఎల్ కొలెస్ట్రాల్స్ లెవెల్స్ ఎక్కువ అయిపోతున్నాయి. హెచ్డిఎల్ ఉన్నా పర్వాలేదు, విఎల్డిఎల్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉంటున్నాయి అనమాట వాళ్ళ లోపల. సో ఊబకాయం ఉన్నటువంటి ప్రతి లావుగా ఉన్న వాళ్ళకి కొలెస్ట్రాల్ ఉంటుందని మనం అనుకోవడానికి వీల్లేదు.